అందరికీ నమస్తే అన్నలు. మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. ముఖ్యంగా మనం గత కొంతకాలంగా అంటే ఒక 15 రోజుల నుంచి మనం ఏ కార్యక్రమం చేయలేదు. ముఖ్యంగా ఈ అధికారం మారిన తర్వాత స్థానికత కొద్దిగా ఈ విషయాల మీద అవగాహన కల్పించుకొని మనం ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ వాళ్ళకి అవగాహన పరుస్తూ మనం ముందుకు పోవడం జరుగుతుంది. ముఖ్యంగా కొన్ని విషయాలు చూస్తూ ఉంటే దారుణంగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు నమస్తే తెలంగాణలో పేపర్లో ఒక దుర్మార్గమైన దళిత యువకుడికి లాకప్ డెత్, సూర్యాపేట జిల్లా కోదాడలో ఇది జరిగిన విషయము ఏంటంటే, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయమై కొద్దిగా అవకతవకలు జరిగి మోసానికి పాల్పడ్డట్టుగా కేసు నమోదు చేసిండ్రు. తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి కొట్టడం మూలంగా ఆ అబ్బాయి చనిపోవడం జరిగింది. మరి ఆర్థిక నేరాలు చేయట్లేదా? ఇప్పుడు ఆర్థిక నేరాలు చేయకుండా మొత్తం ఈ నీతిమంతంగా ఉన్నదా ప్రభుత్వాలు ఎక్కడైనా? ఒక దళిత యువకులే ఎందుకు సావాలా? ఆర్థిక నేరాలు రెడ్డోళ్ళు చేయట్లేరా? ఎలమోళ్ళు చేయట్లేరా? కమ్మోళ్ళు చేయట్లేరా? పెద్ద పెద్ద నేరాలు చేసేటోళ్ళు వాళ్ళు కదా, కుట్రలు చేసేటోళ్ళే వాళ్ళు కదా. మరి వాళ్ళు ఎందుకు లాకప్ డెత్ చేయట్లేరు? వాళ్ళని ఎందుకు కొట్టి చంపట్లేరు? అంటే దళితుడు కాబట్టి, ముఖ్యంగా దళితుడు కాబట్టి, అణగారిన వర్గానికి చెందినవాడు కాబట్టి ఏ చిన్న తప్పు చేస్తే వాడిని చంపేయడమే. పెద్ద పెద్ద నేరాలు చేసేటోళ్ళు రెడ్లు, ఎలమలు, కమ్మలు, మరి వీళ్ళు చేసే నేరాలు ఎంతమందిని చంపాలా? ఎంతమందిని చంపాలా? ఈ భూమి మీద వాళ్ళు బతుకుతారా? ఇప్పుడు డబ్బులు, ఆస్తులు, పేదల భూములన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ తప్పు చేయొచ్చు గాక, తప్పు చేస్తే దానికి కోర్టు ఉంటుంది, శిక్ష ఉంటుంది, విచారణ ఉంటుంది, అనేక రకాల శిక్షలు ఉంటాయి. దాన్ని వేరే సెకండరీ. అది నువ్వు చట్టాన్ని చేతిలో తీసుకొని నువ్వు కొట్టడానికి హక్కు మీకెక్కడిది? మీకు ఎవరు ఇచ్చిండ్రు? చేసింది కదా. మరి వాళ్ళందరినీ తీసుకెళ్ళి కొట్టి కొట్టి చంపే ధైర్యము ఈ డిపార్ట్మెంట్కి ఉందా? వాడు ఒక దళిత బిడ్డ కాబట్టి, వాళ్ళు ఏమి చేయలేరు కాబట్టి, వాళ్ళని కొడితే ఎవడు వాళ్ళకి అండగా నిలబడడు కాబట్టి వాళ్ళు కొట్టి చంపడం జరిగింది. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. 2 రోజుల నుంచి శవాన్ని పెట్టుకొని రోడ్డు మీద ధర్నా చేయడం, న్యాయం కోసం కొట్లాడుతున్నారు. ఎవరైతే విచారణ జరిపించి ఎవరైతే ఈ సావు కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి ఏబీ యూట్యూబ్ ఛానల్ తరఫున కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇంకో సబ్జెక్టు, మనం ఈ కొత్తగూడెంలో మనం ఈ చెరువులు కుంటల గురించి మనం కొట్లాడతాం. ఇంకా వాటి చెరువులు కుంటలు ఉంటే నాకు ఎటువంటి స్వార్థం లేదు, ఈ ఊరు పచ్చగా ఉండాలని చెప్పేసి అనుకోవడంలో తప్పుందా? మీరు చెప్పండి. ఏమన్నా ఇప్పుడు ఈ ఊరు బాగుండాలి, ఈ ఊరు డెవలప్ కావాలి, ఈ ఊర్లో మనం పుట్టి పెరిగినాము, మంచి జరగాలని ఆలోచించడంలో ఏమన్నా తప్పుందా? కొంతమందికి బాగా బాధేస్తుంది. ఎందుకంటే చెరువులని, కుంటలని, చుట్టుపక్కల ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళకి వాళ్ళని కాపాడుతున్న ఒక పార్టీ ఇక్కడ పెత్తనం చేస్తాను. ఆ పార్టీ కనుసంధానంలో మొత్తం సెటిల్మెంట్ జరుగుతుంది. మరి మనం న్యాయం వైపు మాట్లాడుతున్నాం, ప్రశ్నిస్తున్నాం, ప్రజల గొంతుకై అందరూ మాట్లాడలేరు. మాట్లాడలేకపోతే వాళ్ళ తరపున మాట్లాడడానికి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిందో రాజ్యాంగం ప్రకారము మనం మాట్లాడుతున్నాం. మనం తప్పు చేసింది కాదు కదా. ఎదుటోడు తప్పు చేస్తా అంటే ఇది తప్పు జరుగుతుంది, దాన్ని సరి చేసుకోండి అని చెప్తాను. మనం దేనికి భయపడేటోళ్ళం అయితే కాదు. ముఖ్యంగా మొన్న హైదరాబాద్ పోయినప్పుడు ఒక ఆయన చెప్పిండు, అన్న మరి ఎమ్మెల్యే ఏం చేస్తాడు మీకు, అక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నాడు కదా, నేను కోర్టు దాకా పోయినా తర్వాత కొన్ని మానవ హక్కుల సంఘానికి కొద్దిగా అందరికి కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది అధికారులను కలవలేకపోయినా మళ్ళీ పోయి కలుస్తా. అయితే అక్కడ కొంతమంది మన కొత్తగూడెం వల్లే ఉండి ఒక మాట అడిగిండు, అన్న మరి మన సాంబశివరావు గారు ఏం చేస్తారని చెప్పేసి అడిగిండు. అడిగితే సాంబశివరావు ఈ రోజు మట్టుకు కూడా దాని మీద స్పందించి ఆ చెరువుల్ని కాపాడే విధంగా ఆయన ఏ రోజు మాట్లాడలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎప్పుడు మాట్లాడినట్టుగా నాకు కనబడలేదు, నా దృష్టికి రాలేదు. ఎందుకంటే ఈ తెల్లారుజామున ఈ చింతలకుంట చెరువు కాడ నుంచి గొలుసులమల్ల చెరువు దాకా వాకింగ్ చేస్తారు. ఆయన వెనక ఉదయం పూట బందిపోట్లు తిరుగుతున్నారు, గజ దొంగలు తిరుగుతున్నారు. మరి ఆయనకి ఈయనకి ఏం లింకులు ఉన్నాయో మాకు తెలియదు. సాంబశివరావు గారు అంటే పేదల పార్టీ, అంటే సిపిఐ పార్టీ అంటేనే పేదల పార్టీ. 10 మందికి పేదలు వాళ్ళ త్యాగాలు, ఎందుకంటే పేదల పేరు చెప్పి మనం ఆ పార్టీ ఉంటుంది. ముఖ్యంగా పేదల పేరు చెప్పి ఆ పార్టీ ఉన్నది. ఆ పేదలకి అన్యాయం జరిగిందని చెప్పి మనం చెప్తున్నాం. అక్కడ ఉన్న స్థానిక పేదల ఇల్లులు కూలిపోతున్నాయని చెప్తున్నాం. అక్కడ దుర్మార్గమైన పనులు చేసి కొంతమంది నీచులు దుర్మార్గులు కబ్జా చేసిందని చెప్పి చెప్తున్నాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ లో చెరువులు కుంటలు మాయమైపోయినాయి అని చెప్పేసి చెప్తున్నాం. వాటిని కాపాడాల్సిన బాధ్యత మా ఊరి ఎమ్మెల్యేకి ఉంది కదా, సాంబశివరావు గారికి ఉంది కదా. మరి ఆయన ఏ రోజు మాట్లాడాడు? ఆయన చింతలకుంట చెరువు కాడ నుంచి గొలుసులమల్ల చెరువు దాకా వాకింగ్ చేస్తాడు. ఆయన కళ్ళకు కనబడతలేదా అని చెప్పేసి అక్కడ హైదరాబాద్ లో అడుగుతున్నారు కొంతమంది.
సార్ దృష్టికి తీసుకోవడం ప్రతి ఫోటోలో ఉన్నాడు సారు. నేను కేంద్ర మంత్రి రేణుకా చౌదరి ఇచ్చినప్పుడు అక్కడే ఉన్నారు, శ్రీనివాసరెడ్డి ఇచ్చినప్పుడు అక్కడే ఉన్నారు. ఆయనకి ప్రత్యేకంగా సాగర్ భాషకి ఇచ్చిన నేను. ఇప్పుడు చెరువులు కుంటలు కాపాడుకుంటే కొద్దిగా ఏంటంటే సమాజంలో అంటే మన పర్యావరణాన్ని మంచి చేసినట్టుగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, 10 మందికి మంచి జరుగుతుంది అని చెప్పేసి మనం చేస్తున్నాం. అయితే ఇంకా ఇంకోటి ఏంటంటే ఆ దొంగ సన్నాసులకి వాళ్ళకి ఏంటంటే మనకి డబ్బులు ఉన్నాయి కదా హైకోర్టులో వేసి మొత్తం చేసేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. మీరు హైకోర్టు కాదు కదరా, మీరు ఎక్కడికి పోయినా కూడా ఆ పేపర్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి, క్లియర్ కట్గా ఉన్నది, అది గవర్నమెంట్ చెరువు అని ఉన్నది. మీరు ఎన్ని ఏం చేసుకున్నా కూడా దాన్ని ఆ చెరువును చేసే బాధ్యత నేను తీసుకున్నా, ప్రజల సహకారం ఉన్నది, నేను చేసే పని మంచిదని చెప్పి యూట్యూబ్లో పెడతా ఉంటే కొన్ని వందల మంది రెస్పాండ్ అవుతున్నారు. మనం దేనికి భయపడాలా? మనం అవసరం లేదు. నిజాయితీగా మాట్లాడే మేము నాయకులను కూడా ప్రశ్నించడం జరుగుతుంది. మీరు ప్రశ్నించే గొంతుకలని ముయ్యాలని చూస్తే, లేకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేయాలని చూస్తే, లేకపోతే వాళ్ళని అణచివేయాలని చూస్తే ఈ సభ్య సమాజం ఊరుకోదు. మీ ఇప్పుడు సిపిఐ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి ఈ రోజు పేదలు పేదగానే ఉన్నారు, నాయకులు మాత్రం గొప్పలు అయిపోయారు, కోటీశ్వరులు అయిపోయారు. ఒక్కొక్కరిని చూస్తే కోటీశ్వరులు అయిపోయారు. ఇదివరకు ఎట్లున్నారు? ఇప్పుడు మా అమ్మ మా నాన్న సిపిఐ పార్టీలో కరోనా కట్టే సిపిఐ పార్టీ. మేము ఈ రోజు కూడా మేము బాధపడతా ఉంటాం. ఎందుకని చెప్పాలా, వాళ్ళు ఏ పార్టీలో ఉండకపోతే సంపాదించుకునేటోళ్ళు. పేదల పార్టీ, పేదల కోసం పుట్టిన పార్టీ అని చెప్పి వాళ్ళు రక్తం దారబోసి ఎక్కడ దెబ్బలు తాకినా, రాష్ట్రంలో జరిగిన దెబ్బలు తాకినా, ఏం చేసినా, ఏ ధర్నాలు చేసినా, ఆ తోపుల అండలలో తీసుకొని పోయేది. మా అమ్మ గాజులు పగిలి ఒక రోజు రక్తం దగ్గర లేదంటే లీటర్ రక్తం పోయింది. అది మీకు తెలియదు కొద్దిగా. ఇంకా విషయం ఏంటంటే పొద్దున్న సాయంత్రం ఉన్నా కూడా మా చిన్నపిల్లలుగా మేము ఉన్నప్పుడు మాకు అన్నం కూడా వండి పెట్టేటోళ్ళు కాదు. మా అమ్మ వచ్చి వండి పెట్టినాక మేము అన్నం తిన్నాం. ఆ బాధ మాకు తెలుసు. ఎర్ర జెండా మోసి మా నాన్న, ఎర్ర చీర కట్టి మా అమ్మ పునాదుల లెక్క నిలబడి సిపిఐ పార్టీని చేసిన వాళ్ళు. ఈ రోజు మేము మా బతుకులు ఎట్లున్నాయి? మరి మేమెందుకు గొప్పలు కాలేకపోయినాం? మరి మేము కూడా గొప్పలం కావాలి కదా. అంటే మేము న్యాయాన్ని నమ్ముకొని ఉన్నాం, మీరు దుర్మార్గాన్ని నమ్ముకున్నారు కాబట్టి కోటీశ్వరులు అయిపోయింది. మీరు చేయండి, మీరు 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 మీ సంపాదన మొత్తం తీసి పెట్టండి. మరి మేము సిపిఐ పార్టీలో మా అమ్మ నాన్న దగ్గర మేము కూడా ఎట్లా ఉండాలా? మేము కూడా ఉండాలి కదా. కానీ మేము బానిసల లెక్కనే ఉండాలా. పేద బడుగు బలహీన వర్గాలు పేదల పేర్లు అట్లా చెప్పుకుంటూనే ఉండాలా. మా బతుకులు గిట్టునే ఉండాలా. లీడర్లు అనేటోళ్ళు, నాయకులు అనేటోళ్ళు పైకి ఎదుగుతా ఉండాలా. ఈ పని చేయి, ఈ పని చేయి అశోక్, ఈ పని చేయి అని చెప్పి మీ అమ్మ నాన్న ఎంతో త్యాగం చేసిందని చెప్పి ఏ రోజైనా మాట్లాడింది ఎవరైనా? మా అమ్మ నాన్న వేసిన పునాదులు ఈ సిపిఐ పార్టీకి. 30-40 మందిని ఆడవాళ్ళని పోగు చేసుకొని ఒక రోజు మా అమ్మ ఒకప్పుడు ఎర్రజెండా చీర కట్టుకొని తిరిగేది.
దయచేసి మీరు మంచి చేయకపోయినా పర్లేదు, చెడు జరుగుతుంది దాన్ని ఆపండి, ఈ పర్యావరణాన్ని కాపాడండి అని చెప్తాను. ఇప్పటికైనా ఒక బాధ్యతగా తీసుకొని మీరు చేయకపోతే మాత్రము రాబోయే ఎలక్షన్లో మాత్రము నేను ఉన్నా లేకపోయినా ఒకటే, నేనేం చేయాలో నేను చేస్తాను. నేను చెప్తాను, నేను ఒకటే చెప్తాను, న్యాయం వైపు మీరు ఉండాలా, మీరు మంచి పనులు చేయాలని నేను కోరుకుంటున్నా. మేము మొన్న తిరిగింది కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత సిపిఐ పార్టీకి మీకు చేసిన దగ్గరుండి నేను ఎంత పని చేసిందో నా పక్కన చుట్టుపక్కల నన్ను చూసిన వాళ్ళు తెలుసు. నేను ప్రతిదీ కూడా నా ఇప్పుడు ఏదైనా సందర్భం వచ్చినా కూడా చెప్పడానికి మంచిగా క్లారిటీగా చెప్పడానికి నేను స్పష్టంగా మాట్లాడుతూ ఉంటా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటా. అందుకనే ఇక్కడ భారీ మెజార్టీతో గెలిచారు మీరు సిపిఐ పార్టీ తరఫున. అనేక మంది నాలాంటి వాళ్ళు చాలా మంది అట్లా పనిచేసినాం. మీరు కాంగ్రెస్ పార్టీలో మాకు పొత్తులో భాగంగా గెలిపించుకోవాలని చెప్పిండు మా నాయకులు, మేము గెలిపించినాం. మీరు మంచి పని చేయండి అని చెప్తాను. అట్లనే ఇక నమస్తే తెలంగాణలో ఒక మ్యాటర్ వచ్చింది, ఆహారం పరిహారం అందక ప్రాణం తీసుకున్న రైతు. అంటే ఆయనకి 7 ఎకరాలు ఎంతో ఉన్నది భూమి. మొన్న వచ్చిన మోదే తుఫాను వల్ల విధ్వంసం జరిగింది, భారీ తుఫాను వచ్చింది, అనేక మంది మరణించడం జరిగింది. ఆ ఊళ్ళో గొడ్లు గోద పొలాలు మొత్తం తడిసి ముద్దయిపోయి ఆ పొలాలు మొత్తం నష్టం వచ్చింది, మొత్తం పోయినాయి. ఆ నష్టపరిహారం అధికారులు వచ్చిండు, అధికారులు వచ్చి ఏం చేసిండు, 7 ఎకరాలు ఉన్న భూమిని 20 గుంటల భూమికే పరిహారం ఇచ్చిండు. ఇదేం ఎక్కడి న్యాయం? రైతులు ఇట్లుంటే చచ్చిపోరా? సరైన నిర్ణయం, సరైన ఇప్పుడు అక్కడ సర్వే సరిగ్గా జరిగి అక్కడ ఎంత భూమి నష్టమైందో క్లారిటీగా ఇవ్వాలా. ఆ మనిషి ఆ 7 ఎకరాలు పోకపోతే ఆయన ఎందుకు చచ్చిపోతాడు? కావాల్సుకొని చచ్చిపోతారా? అధికారులలో కూడా నిర్లక్ష్యం అనేది మంచిది కాదు. ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త. పరిహారం అందక ప్రాణం తీసుకున్న రైతు. ఎక్కడ ఇది? అక్కన్నపేట. ఇలా ఉంటది, ఇలా ఉంటది. కొద్దిగా నిర్లక్ష్యం వల్ల, అధికారుల నిర్లక్ష్యం కూడా అది మంచిది కాదు. అలాగే వార్తలు మీకు చెప్తూనే ఉంటాడు భూపతి ఆశన్న, ఎక్కడ సమస్యలు ఉన్నా మాట్లాడుతూనే ఉంటాడు. మీరు 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్, బెల్ లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. అయితే మీరు 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే 10 మందికి చేరుతాయి నా వార్తలు అనేటివి చేరుతాయి. మంచి విషయం మాట్లాడినప్పుడు 10 మందికి అవి చేరాలి. మీరు నాకు చేసే సహాయం ఏంటంటే మీరు మంచిని ముందుకు పోవడానికి సహకరించండి. అందరికీ నమస్తే, జై భీమ్.